అందరికీ నమస్కారం. అల్లు అర్జున్ కి విషాదం, అన్నదమ్ములు ఒకరు మృతి. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తనయుడు అల్లు శిరీష్ గౌరవం చిత్రంతో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ఆ చిత్రం బాక్సాఫీస్ వద్ద సక్సెస్ కాలేదు. ఆ తర్వాత పలు చిత్రాలు నటించిన శిరీష్ ఖాతాలోనే ఇప్పటి వరకు సరైన హిట్ ఇవ్వలేదు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఏబిసిడి సినిమాతో డిజాస్టర్ అందుకున్న అల్లు శిరీష్ కొన్ని నెలల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉన్నాడు. చాన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఊర్వశివో రాక్షసివో అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. విజేత ఫేమ్ రాకేష్ శశి ఈ సినిమాకు దర్శకత్వం వహించాడు. అయితే ఈ సినిమా థియేటర్లో విడుదలైన డీసెంట్ టాక్ సొంతం చేసుకుంది. కానీ అల్లు శిరీష్ ఖాతాలో ఇప్పటి వరకు భారీ హిట్ లేదు. అయితే మూవీ ప్రమోషన్స్లో పాల్గొన్న శిరీష్ ఓ షాకింగ్ న్యూస్ బయటపెట్టాడు. ప్రముఖ హాస్యనటుడు అలీతో జరిగిన చాట్ షోలో చాలామందికి తెలియని ఒక వాస్తవాన్ని అలీ అడిగాడు. తన తండ్రి అల్లు అరవింద్కు ఎంతమంది పిల్లలు ఉన్నారని అలీ అడిగాడు. తన తండ్రికి నలుగురు కొడుకులు ఉన్నారని శిరీష్ దానికి బదులిచ్చాడు. అల్లు వెంకటేష్, అల్లు రాజేష్, అల్లు అర్జున్ మరియు తాను. తన రెండో అన్న రాజేష్ ఐదేళ్ల వయసులో ప్రమాదంలో మరణించాడని శిరీష్ వెల్లడించారు. అప్పటికీ శిరీష్ పుట్టలేదట. అయితే అల్లు అరవింద్ తన షోకు హాజరైనప్పుడు ఇదే ప్రశ్న అడగాలని అనుకున్నానని, అయితే అలాంటి ఎమోషనల్ క్వశ్చన్ వేసి అల్లు అరవింద్ మూడ్ పాడు చేసే ధైర్యం చేయలేనని అలీ తెలిపాడు. ఇప్పటి వరకు అల్లు అరవింద్కు ముగ్గురు కొడుకులు మాత్రమే ఉన్నారని భావించినందుకు ఈ విషయం అందరినీ షాక్ గురిచేసింది. చూసారు ఫ్రెండ్స్, మేము లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.